అక్క
మేడం నువ్వాను యువాను దానిపై ఉండదు,
ఇక్కడ ఉంటాయి.
మన బట్టి ఉంటది.
గానీ ఉన్నా నా కళ్ళు స్టేబుల్ ఉంటే వెళ్ళిపోతుంది. Pandu Pandu చిరాకు కావేరి వద్దే నాకు బీపీ, నన్ను పట్టుకుంటే నా మీద ఒట్టు. ప్రతి ఒక్కరికి చెప్తున్నా తప్పుగా అనుకోకుర్రి, వీడంటే నాకు ఇప్పటికీ ఇష్టమే.
బాయ్
ప్రేమ పగిలితే ఏంటి నువ్వు నాతో మాట్లాడి
మాట్లాడకు, నీ ముఖం కూడా నేను చూడ.
ఎందుకు? నేనేం చేసినా నిన్ను?
వీడిపోదే ముల్లులాగా గిల్లుతోంది జ్ఞాపకం. ఏ పెద్ద
కరీమన్నా కరీమన్నా, వాడు అక్క చూడు ఏం చేస్తుంది, Frame వల్ల కొడుతుంది, Frame వల్ల కొడుతుంది. అక్క కన్నా Frame లేదు, పెద్ద పల కొడుతుంది.
పిచ్చి పిచ్చి కథలన్నీ పడుతున్నారు.
వాడు చూడు ఎట్లా కొడుతున్నాడు, ఇది చూడు.
ఏమైంది? ఎందుకు కెమెరా పెట్టారు?
అది ఎందుకు పల కొడుతున్నావు?
పగలగొడతా.
ఎందుకు?
నాది, నేనే తీసుకున్నా.
నీదైతే ఆడ పెట్టక ఏంది ఇది ఇప్పుడు పగలగొట్టడము?
నా ఇష్టం, మీరెందుకు అడుగుతున్నారు?
అన్న కూడా ఉన్నాడు.
అన్న ఇప్పుడు ఇక్కడ లేడు కదా.
అక్కడ అది అక్కడ లేదు కదా, అది కూడా విల్లాలో ఉంది కదా.
విల్లాలో ఉంటే విల్లా నాది కదా.
అయితే అట్లా పలగొట్టద్దు.
బాయ్, ఏంటి బాయ్? పోరు ఇక్కడ నుంచి.
ఏమో గుర్తొస్తున్నాయి అన్న ఉన్నట్టుండి.
అక్క
మేడం
ఏ పండు పండు ఏంటి
ఏం చేస్తున్నావు? నీ ఫోటోకి?
నా ఫోటోకి అందుకే తను ఒక్క కూడా నేను ఏం చేయలేదు చూడు.
నీ ఫోటోకి ఎందుకు అట్లా చేసుకుంటున్నావు?
నేను
అక్క, కొట్టొద్దు.
ఎందుకు అట్లా చేసుకుంటున్నావు?
నువ్వే పగలగొడతావా ఏమి? పిచ్చేంటి?
నీకు సడన్ గా ఏమైంది నాకు అర్థం కాదు.
బాయ్ ఇల్లు నాకు
నీకు ఏమైనా ఉంటే చూసుకో. Frame ఏం చేసింది? అంత మందికి ఇష్టం కదా అది.
అది ఎంత అదే అందరి ఫేవరెట్ కదా అది.
అది నాది. ఏంది బాయ్ నువ్వు మాట్లాడు అలా చూస్తావేమి?
ఏం మాట్లాడాలి, అన్ని షాకుల మీద షాకులు ఇస్తారు మీరు.
నాకు ఆ Frame ఉంటే నేను మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నా.
ఆ ఫోటో Pandu.
నాకు ఏదేదో అయిపోతుంది.
ఓ నవ్వాలంటే ఎలాగైనా నవ్వచ్చు.
నేను move on అయిపోయా, నేను బాగానే ఉన్నా.
మూవ్ ఆన్ యువాను దానిపై ఉండదు,
ఇక్కడ ఉంటాయి.
మన బట్టి ఉంటది.
గానీ ఉన్నా నా కళ్ళు స్టేబుల్ ఉంటే వెళ్ళిపోతుంది.
నీకు దాంట్లో ఏముందని?
కాదు, అది పైన ఉండే, కిందికి ఎవరు తెచ్చిర్రు?
మీరందరూ బెస్ట్ ఫ్రెండ్స్ లెక్క ఉంది అది.
వద్దు బాయ్, బెస్ట్ ఫ్రెండ్ ఇప్పుడు దిగి కావాలంటే ఇంకో ఫ్రెండ్ చేయించుకుంటా.
2 రోజుల్లో మళ్ళీ 2 రోజులు అంటే నా కంటి ముందు కనిపిస్తుంది, మళ్ళీ నాకు ఇదవుతుందని చెప్పి పోతా అంటే ఆ Frame ఉంటే ఏమవుతుంది అని ఒక మాట.
ఒకసారి
మొత్తం హోల్స్ పెట్టేసి చూడు.
దేవు బాయ్, సీరియస్ మ్యాటర్ వస్తే.
అది వాళ్ళ కొడితే నీకేమొస్తుంది? మెంటల్ ఏమన్నా లేచిందా? దయ్యం వచ్చిందా?
మా ఇంటికి తీసుకెళ్తా పండు.
ఇట్లా పట్టుకొని దన్ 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 దన్.
ఆహా బాయ్, నిజంగా బాయ్ నెత్తిలో ఎన్ని ప్రెజర్లు, నాకు చిరాకు దిగుతుంది. మంచిగా చెయ్యేసి నాకు ఎట్లనో అనిపిస్తుంది బాయ్. అయిపోయింది, అది పగలు తెంగుతా, దాని తర్వాత మసాజ్ చేయించుకుంటా బాయ్.
ఎందుకు బాయ్?
ఇది మసాజ్ ఏట్రా?
ఎందుకు పగలగొడతావు?
ఎందుకు పాలు కొడతా ఏంటి?
అక్క అక్క
మధ్యలో రాకుర్రి నా ముడ్డ.
పండు ఆగు, పండు పండు పండు.
బాయ్ थोड़ा करो బాయ్.
అక్క ఇది ఇరగనే ఇరగదా ఏమి?
అంత స్ట్రాంగ్ ఎవరు ఇరగొట్టలేరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇదే కొడతావా? పక్కా.
పక్క
भाई तुम भी ऐसे करते क्या भाई?
ఆగు మరి, అంతసేపు ఓపిక పడి ఆపుతుంటే మీరందరూ
ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు దాన్ని?
ఇదే కొడతా.
ఇరగొడతా.
దమ్ చూద్దాం. దమ్ దమ్. అది ఎంత కొట్టినా ఇరిగిపోతుంది.
నువ్వెందుకు ఇట్లా చేస్తున్నావు?
కొట్టు,
ఏంటి బాయ్ మీరు
ఇరగొట్టు.
ఇరగొడతా బాయ్, ఇది పట్టు
పండు
అమ్మో, ఏం చేస్తుందో ఏమో, ఏం అర్థం కావట్లేదు.
పండు కోసే.
బాయ్. మిమ్మల్ని కొట్టి తెంగుతా మధ్యలో పడితే పోరి.
అరే గుంజూరి మరి
పండు ఎందుకు పండు పండు
ఆగు, ఇరగనే ఇరగట్లేదు, అస్సలు ఇరగట్లేదు
అది నీ బలానికి అది ఇరగదు, లైట్ తీసుకో దాన్ని.
వద్దు. ఆయాసంలో చేసిన పనులన్నీ మనసులోకి వచ్చి మనసు బాధ అనిపిస్తుంది.
బాయ్. ఆయాసం కాదు బాయ్, నాకు ఈ Frame అంటే చాలా ఇష్టం. నేను
మరి
మళ్ళీ ఎందుకు వల్ల
అది
ఎందుకు
కొడుతున్నావు?
చూడలేకపోతున్నా, అది వద్దు.
పగలగొట్టుకుంటున్నావే?
ఇష్టం అంటే విరగొడుతూ
మేడం కొట్టు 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 కొట్టు.
అమ్మో అమ్మో
ఆ Frame ఎంత మందికి ఇష్టం తెలుసా?
ఎంతమంది ఫేవరెట్.
అమ్మ తోడు, ఇది ఇరగదా?
లేదు,
అది గట్టి ప్రేమ.
నా ముడ్డలో ప్రేమ గాయ్స్, ఎవరు చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, తప్పుగా అనుకోకుర్రి.
గట్టి ప్రేమ అది.
వీడంటే నాకు ఇప్పటికీ ఇష్టమే, ఫ్రెండ్గా, లవర్గా కాదు.
సరే ఫ్రెండ్ లాగా ఉండిపో.
ఇప్పుడు ఉన్నారు వాడి ఫ్యాన్స్.
సరే ఇది అంతే ఖరాబ్ చేసినావు అది మంచి.
పగలు కొట్టకపోయినా నేను ఇది ఇలా అయితే చేసుకుంటా కదా.
तुम्हारा समझ में आता नहीं बोले तो పిచ్చి పిచ్చి ఏమైనా వేసిందా? కొట్టిందనుకో పోచాడు కింద పడతావు.
ఇక్కడ కొట్టు, ఇక ఇక్కడ ఉన్నా బాయ్. నా ముడ్డ
నేను మజా చేస్తున్నా
అరే మజాక్ చేస్తున్నారా? నవ్వుతున్నారు మీరు?
కాదు, ఆయన ఎట్లా అరుస్తుంటే మళ్ళీ ఆపడం పోయి అన్న కూడా.
సరే, ఒకసారి నాకు హెల్ప్ చేయండి ప్లీజ్.
మేడం, ఇతను కాని పని మేడం అది.
ఇంత మంచి ప్రేమ, ఓ my God, అస్సలు అయితే ఇది.
ఎంత మందికి ఇష్టం తెలుసా Frame?
నాకు పిచ్చా
జరు జరు జరు.
మరి ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
తాకింది బాయ్.
ఎందుకంటే ఆమె ఇప్పుడు
ఏం కాదు.
ఏమైతుంది? ఆ అర్జున్ ఫోటో తగిలింది ఆమెకి, ఏమైతుంది?
పొయ్యిలో పెట్టుకోండి.
పొయ్యిలో పెట్టుకొని పోనీ.
పండు ఏం చేస్తున్నావు అసలు అర్థమవుతుందా?
అమ్మ నా చెయ్యే.
నువ్వు ఎందుకు ఇవన్నీ చేయడం?
మీరు అసలు చిరాకు తెప్పికు, నేను మొడ్డా, నీకేం తెలుసు?
ఏం చిరాకు మీకు? ఏం చేస్తున్నా అర్థమవుతుందా?
నానేం చేస్తున్నా నాకు అర్థమవుతుంది బా.
మర్చిపోవాలనుకుంటే మర్చిపో, అర్థమవుతుందా?
నేను మర్చిపోయినా, నాకేం లేదు.
నువ్వెంత తొక్కుతున్నావే?
అరే ఆ ఫోటో తొక్కకండి రా అలాగా.
మంచి నాకు ఎందుకు ఇలా చేస్తారు బాయ్? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ లేదు నాకు.
పండు నీకు ఇష్టం లేకపోతే మాకని చెప్పి మేమైనా పెట్టుకుంటాం నీ ఫోటోని.
అరే ఇప్పుడు దిగి పెట్టుకుంటా, నాకు చిరాకు దింపి కావేరి వద్దే నాకు బీపీ.
నీకు మెమరీస్ వస్తున్నాయేమో కదా,
నన్ను పట్టుకుంటే నా మీద ఒట్టు.
అది ఎంతమంది ఇదవుతున్నారు తెలుసా? మా కోసమైనా ఉంచు పండు.
నేను ఉంచా, నాకు వద్దు.
మా దగ్గర పెట్టుకుంటే వదిలేసేసే నువ్వు.
అరే పో, ఏమైనా చేసుకో పండు.
అరే ఎందుకు అట్లా
చిరాకు ఎవ్వడి మాట కూడా వినకపోతే ఎట్లయితుంది?
ఒట్టేస్తుంది మళ్ళీ, ఒట్టేస్తుంది. నువ్వేం చేస్తావు అక్క?
పండు? నీకు కూడా ఆలోచించుకో పండు.
నాకు వస్తూనే లేదు అసలు.
తర్వాత నువ్వే ఏడుస్తావు పండు, ఎందుకు ఇట్లా
ఆల్రెడీ ఏడుస్తుంది కదా.
నేనేం నవ్వుతున్నా.
ఎందుకు ఇట్లా చేసినా నువ్వే ఏడుస్తావు పండు. తర్వాత అదేం చేస్తావు?
అరే నాకు ఇప్పుడు ఏ బాధ లేదు, కొత్త ఫ్రేమ్స్ తీసుకొచ్చి పెడతా.
అంటే ప్రేమ ఉన్నప్పుడు ఒకలా ఉంటది, ప్రేమ లేనప్పుడు ఒకలా ఉంటావా పండు నువ్వు?
ఇది చూస్తే నాకు మెమరీస్ గుర్తొస్తుంది, మీకు ఒకరికి చెప్పుకోలేకపోతున్నా.
పడతావు అట్లా ఎట్లే ఉయ్యాల జంపాలు ఆడతావా?
అదొక ఖాళీ అవ్వాలి.
అతను ఎందుకు వేస్తాడు
మరి ఎట్లా చేయాలి? ఇది దిగ్గట్లేదే.
చెప్తాం మళ్ళా.
పండు
తాకుతుంది.
హ్యాపీయా? అసలు పగులుతలేదు అది. కాల్ చేస్తా పని అయిపోయింది.
మళ్ళీ వదిలేసేయక్క, పడుతుంది ఆనందం చెప్తుంది కదా, వదిలేసే.
కాల్ చేస్తా బ్రో, పగలకపోతే ఏంటి? కాల్ చేస్తా.
పిచ్చి చేసిందా పండు నువ్వు?
కాల్చొద్దు, ఫోటో కాలుస్తారు ఎవరైనా.
జరిగి
జరగక
జరగని పండు.
జరిగి పండు
ఆమెకు తాకుతుంది,
ఏ పండు ఇంకోసారి చెప్తే వినాలి.
ఛీ
జరిగి చెప్తా.
తాకుతుంది ఆమె.
అరే ఏందిరా ఇది?
పండు? పండు
ఏంది ఇది మొత్తం? నా ముద్దలే నేనే.
అరే మొన్న
ఊరికే సృష్టిస్తూ ఉంటారు.
Thank you
ఏం thank you?
Mummy. దయ్యం వచ్చింది.
నీకు దయ్యం కాదక్క, నువ్వేమేం చేస్తావు నీకే అర్థం కావాలి నీకు.
చూసిన దానివల్ల అది ఇట్లా
ఉండు, ఇప్పుడు హ్యాపీగా ఉండు.
అది కాదు, హ్యాపీ.
ఇరిపేసా కదా, హ్యాపీగా ఉండు. ఏం స్వార్థం చూసుకున్నా పండు, ఎంతమంది చెప్పారు కూడా.
స్వార్థమా? ఫ్రేమ్ పలకైతే మీ అన్న కూడా ఫ్రేమ్లు పగలగొడతాడు, మీరేం మాట్లాడరా?
అరే లైట్ ఏమైందిరా?
అయిపోయింది అయిపోయింది.
ఆ ప్లేట్ ఓపెన్ చేయి.
లైట్ తీసుకో.
అయిపోయింది.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
పో పండు, అయిపోయింది కదా, ఇంకెందుకు చేస్తున్నావు?
సరే తీసుకుని వెళ్ళి ఇంట్లో పెట్టుకో.
ఎవ్వరు నువ్వు అస్సలు నా ముఖం కూడా చూడకు ఈ రోజు నుంచి.
ఒక్కసారి చెప్తే వినరు, కాలు ఒకటే పంచాయతీ పెడుతుంటారు.
ప్రేమ పగిలితే ఏంటి నువ్వు నాతో మాట్లాడనీకి?
మాట్లాడకు, నీ ముఖం కూడా నేను చూడ.
ఇగో పట్టుకో.
ఎందుకు? నేనేం చేసినా నిన్ను?
వీడిపోదే ముల్లులాగా గిల్లుతోంది జ్ఞాపకం. ఏ
అన్న ఇతడు అట్లా చేస్తావు నువ్వు Frame
మరి నేను ఎరుపుకునైతానా?
ఏ ఎక్కువ మాట్లాడదు.
తీసుకొచ్చావు కదా.
అరే బోలోజీ మా పూరా బోలో.
ఏం మాట్లాడా, ఏం చేస్తున్నారు అక్క మీరు?
బాయ్, ఎందుకు బాయ్?
ఊరికే ఒక లౌడల పంచాయతీ పెడతారు.
లైట్ తీసుకో ముడ్డ. మీకు ఎవ్వరికి ఏం అర్థం కావట్లేదు, కొంచెమే అర్థమవుతుంది మీకు. నన్ను ఎవడు అర్థం చేసుకోండి మొట్ట. ఎదురుగుండా ఫ్రేములు పెట్టుకొని నేను ఎట్లా బతకాలి నాకు అర్థమవుతలేదు.